మహాభారతం పార్ట్ ఫిఫ్టీన్త్ వెళ్తున్నాము. ద్రోణుని కథ తెలుసుకుందాం. ద్రోణుడు భరద్వాజ అనే బ్రాహ్మణుడి కుమారుడు. అతడు వేద వేదాంగాలు నేర్చుకోవాలనుకొని ధనుర్వేదములో ఆసక్తి కలిగి ఆ విద్యను పూర్తిగా నేర్చుకున్నాడు. భరద్వాజ స్నేహితుడైన పాంచాలరాజు కుమారుడు ద్రుపదుడు. వీరిద్దరూ ఒకే ఆశ్రమంలో ఒకే గురువు వద్ద విద్య అభ్యసించిన సహపాఠకులు. ఇద్దరు యువకులు అవడం చేత త్వరగా స్నేహితులయ్యారు. ద్రుపదుడు తన యవ్వనానందములో ఉన్నప్పుడు తాను రాజు కాగానే ద్రోణుడికి అర్ధరాజ్యం ఇస్తానని అతడితో అనేవాడు. విద్య నేర్చుకుని ద్రోణుడు వివాహం చేసుకున్నాడు. వారి కుమారుడు అశ్వత్థామ. ద్రోణుడు తన భార్య పట్ల, కుమారి పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉండేవాడు. ఇదివరకెన్నడూ ద్రవ్యం అంటే ఎంతో నిర్లక్ష్యంగా ఉండే ద్రోణుడు ఇప్పుడు భార్య కుమారుడి కోసం డబ్బు సంపాదించాలన్న కోరిక కలిగింది. పరశురాముడు తన సంపాదనంతా బ్రాహ్మణులకు ఇచ్చివేస్తున్నాడని ద్రోణుడు అతడి వద్దకు వెళ్ళాడు. కానీ పరశురాముడు అదివరకే తన ధనమంతా బ్రాహ్మణులకు ఇచ్చేసి తపోవనానికి వెళ్లేందుకు ఉద్యుక్తుడయ్యాడు. కానీ ద్రోణుడికి ఏదైనా సాయం చేయాలనుకుని తనకు బాగా అలవాటున్న శస్త్రాస్త్ర సంపదలను నేర్పి ద్రోణునికి ద్రోణుడికి ఇస్తానని చెప్పాడు. ద్రోణుడు కష్టపడి తాను ఇదివరకే గొప్ప ధనుర్వేది అయ్యున్నందున పరశురాముని వద్ద నేర్చుకున్న మహాశస్త్ర విద్యలతో కూడా మహాపరాక్రమశాలి అయిన గొప్ప విలుకాడు అయ్యాడు. అప్పటి కాలంలో ద్రోణుడు గొప్ప గొప్ప రాజపుత్రులకు విలువిద్య, అస్త్రశస్త్ర మొదలైన రాజోచిత విద్యలన్నీ నేర్పడానికి తగిన గురువు. ఆ కాలంలో పాంచాలరాజు చనిపోవడంతో ఆయన స్థానంలో ద్రుపదుడు రాజయ్యాడు. వారిద్దరూ సహపాఠకులు. ద్రుపదుడు కనపరిచిన సేవ స్నేహభావాన్ని రాజైన తర్వాత అంతకుముందు అతడు తనతో అన్న మాటలను తలుచుకున్నాడు ద్రోణుడు. ద్రుపదుని వద్దకు వెళ్ళాడు. కానీ విద్యాభ్యాస కాలం నాటి ద్రుపదునికి రాజైన ఇప్పటి ద్రుపదునికి తేడా ఉందని ద్రోణుడికి తెలిసింది. పూర్వపు స్నేహితుడిని ద్రోణుడు తన గురించి పరిచయం చేసుకున్నాడు. ద్రోణుని చూసిన ద్రుపదుడు సంతోషము వ్యక్తం చేయలేదు. అతడు తన వద్దకు రావడం, తన వద్ద స్వతంత్రం తీసుకుని మాట్లాడడం సహించరాని విషయమని తలిచాడు ద్రుపదుడు. ఓయి బ్రాహ్మణుడా, ఎంత సాహసం నన్ను నీ స్నేహితుడని పలకరించడానికి! ఒక మూర్తాభిషిక్తుడైన రాజుకు దేశదిమ్మరి అయిన ముష్టివాడికి స్నేహం ఎలా ఉంటుంది? రాజ్యాన్ని పలి పాలించే ఓ ప్రభువుతో పూర్వం ఎప్పుడో స్నేహముందని అనడం చూస్తే నువ్వు మూఢుడిలా కనిపిస్తున్నావు. ఓ దరిద్రుడైన ముష్టివాడు రాజుకు స్నేహితుడు ఎలా అవుతాడు? విద్య లేని శుంఠకు సకల శాస్త్ర పారంగతుడైన విద్యావంతుడు స్నేహితుడు ఎలా అవుతాడు? ఓ పిరికి పంద, ధైర్యోపేతుడైన వీరుడికి స్నేహితుడు ఎలా అవుతాడు? స్నేహం అనేది సామాన్య పరిస్థితులు గల వారి మధ్య ఉంటుంది. దేశాలు తిరిగే బిచ్చగాడు రాజుకు స్నేహితుడు కాదు అన్నాడు ద్రుపదుడు. రాజు ద్రుపదుడి నిందావాక్యాలు ద్రోణుడిలో కోపాగ్నిని రగిలించాయి. కోపంతో బుసలు కొడుతున్న ద్రోణుణ్ణి రాజసౌధ నుంచి గెంటివేశారు. తనను పరాభవించిన పవిత్రమైన పూర్వ స్నేహాన్ని తోసిపుచ్చిన ద్రుపదుణ్ణి శిక్షించి తీరవలసిందే అని ద్రోపడు ద్రోణుడు శపథం తీసుకున్నాడు.
ఏదైనా వృత్తిని చేపట్టడానికి ద్రోణుడు హస్తినాపురం వెళ్ళాడు. అక్కడ తన బావమరిది అయిన కృపాచార్యుడి ఇంట కొన్ని రోజులు ఏ పని లేక ఉన్నాడు. ఒకరోజు రాజకుమారులందరూ పట్టణంలోని బహిరంగ ప్రదేశంలో బంతి ఆట ఆడుకుంటున్నారు. ఆ ఆటలో బంతితో పాటు యుధిష్ఠిరుడి ఉంగరం కూడా నూతిలో పడిపోయింది. రాకుమారులంతా నుయ్యి చుట్టూ మూగారు. నూతి అడుగు భాగమున ఉన్న నిశ్చలమైన నీటిలో మెరుస్తున్న ఉంగరాన్ని చూశారు. కానీ ఎవ్వరూ దాన్ని బయటకు తీయడానికి ఉపాయం ఆలోచించడం లేదు. ఓ నల్లని బ్రాహ్మణుడు నవ్వుతూ వారి వెనుకే నిలబడి ఈ సంగతి చూస్తున్నాడని రాజకుమారులకు తెలియదు. ఆ బ్రాహ్మణుడు రాజకుమారులతో ఇలా అన్నాడు. ఓ రాజకుమారులారా, మీరంతా ప్రతాప ప్రతాపానికి పేరెనుకగన్న భరతవంశ జాతులకు చెందినవారు. ధనుర్విద్య నేర్చిన ఎవడైనా ఈ బంతిని ఎందుకు తీయలేకపోతున్నారు? మీకోసం ఈ బంతిని నేను తీయనా అన్నాడు. దీనికి యుధిష్ఠిరుడు నవ్వుతూ హాస్యంగా, ఓ బ్రాహ్మణుడా, మీరు ఈ బంతిని పైకి తీస్తే కృపాచార్యుల ఇంట మీకు కడుపు నిండా భోజనం పెట్టిస్తాను అన్నాడు. దీనితో ద్రోణుడు గడ్డిపోచను నూతిలో విడిచి కొన్ని మంత్రాలను ఉచ్చరించాడు. ఆ గడ్డిపోచను నూతిలోకి దింపుతూ తుదకు ఒక బాణం వేసి బంతికి గుచ్చుకునేటట్లు చేశాడు. తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఆ గడ్డిపోచలను నూతిలోకి వదిలాడు. చివరికి ఓ బాణం గొలుసులా తయారైంది. దాంతో ద్రోణుడు బంతిని బయటకు తీశాడు. ఆశ్చర్యపోవడం రాజకుమారుల వంతైంది. యుధిష్ఠిరుడు ఉంగరాన్ని కూడా బయటకు తీయాలని ఆ బ్రాహ్మణుని కోరారు. ద్రోణుడు ఒకరి విల్లు పుచ్చుకొని అమ్ము తొడిగి నూతికి అడుగు భాగాన ఉన్న ఉంగరం మధ్యకు సారించాడు. ఆ బాణం చెండ ప్రచండ వేగంతో నూతి అడుగు భాగాన్ని తాకి ఉంగరంతో పాటు బయటికి వచ్చింది. బ్రాహ్మణుడు ఆ ఉంగరాన్ని నవ్వుతూ రాజకుమారులకు ఇచ్చాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిభావంతమైన క్రియలను పరిశీలించిన రాకుమారులందరూ ఆశ్చర్యపోయారు. ఓ బ్రాహ్మణోత్తమ, మేమందరము మీకు వందనాలు చేస్తున్నాము. తమరెవరు? మీకు మేము చేయాల్సిన ఉపకారం ఏమైనా ఉన్నదా అని అడిగారు. అందుకు ద్రోణుడు, ఓ రాకుమారులారా, మీరంతా భీష్ముడి వద్దకు వెళ్ళి నేనెవరినో ఆయనను అడిగి తెలుసుకోండి అన్నాడు. రాకుమారులు భీష్ముడి వద్దకు వెళ్ళి గుర్తులు చెప్పి అతడెవరనేది అడిగారు. వారు చెప్పిన వర్ణన బట్టి ఆ బ్రాహ్మణుడు ప్రసిద్ధి చెందిన ధనురాచార్యుడైన ద్రోణుడే అని భీష్ముడు గ్రహించాడు. పాండవ కౌరవులకు మిగిలి ఉన్న విద్యాభ్యాసాన్నంతా చేయించడానికి ద్రోణుడే సరియైన వాడని భావించాడు. ద్రోణాచార్యులు వారిని ప్రత్యేక గౌరవం ద్రోణాచార్యుల వారిని ప్రత్యేక గౌరవంతో ఆహ్వానించి రాజపుత్రులకు ధనుర్వేద గురువుగా నియమించాడు. కౌరవ పాండవ కుమారులందరూ వారి వారి విద్యలు పూర్తి చేసిన తర్వాత గురుదక్షిణగా ద్రుపదరాజును బంధించి ప్రాణంతో తన వద్దకు తీసుకురావాలని కర్ణుణ్ణి దుర్యోధనుని కోరాడు. ద్రోణుడు ఆదేశం మేరకు వారిద్దరూ వెళ్ళి తమ కార్యాన్ని నెరవేర్చలేక తిరిగి వచ్చారు. తర్వాత అదే పని మీద అర్జునుని పంపాడు. అతడు యుద్ధంలో ద్రుపదుని ఓడించి ఆయనను ఆయన మంత్రిని కూడా బంధించి ద్రోణుడి ముందు పడేశాడు. ద్రోణుడు నవ్వుతూ ద్రుపదుడితో అన్నాడు, ఓయి రాజశ్రేష్ఠుడా, నీ ప్రాణాల విషయమై భయపడకు. మన చిన్నతనంలో ఇద్దరం సహ విద్యార్థులం, స్నేహితులం. ఈ అంశాన్ని ప్రభువయ్యాక నీవు మర్చి నన్ను అవమానించావు. రాజుకు రాజే స్నేహితుడనని నువ్వు నాతో చెప్పావు. నీ రాజ్యాన్ని జయించి నేనిప్పుడు రాజునయ్యాను. నేను రాజునైనా నీ స్నేహాన్ని విడిచిపెట్టను. కనుక నాకు సంక్రమించిన రాజ్యంలో నీకు అర్ధభాగం తిరిగి ఇస్తున్నాను. సమాన రాజుల మధ్య స్నేహం ఉంటుందని నీవు అన్నావు. ఇప్పుడు మనమిద్దరము సమాన రాజులం. కనుక మన స్నేహాన్ని నిలుపుకుందాం. నీ మొదటి రాజ్యంలో సగభాగం నాది, సగభాగం నీది అన్నాడు ద్రోణుడు. ఇదివరకు ద్రుపదుడి చేతిలో తాను పొందిన పరాభవానికి ఇది సరిపోయిందని ద్రోణుడు ద్రుపదుడిని స్వేచ్ఛగా విడిచిపెట్టాడు. ద్రుపదుడికి గర్వభంగమైంది. ద్రోణుడిపై పగ, ద్వేషంతో కళ్ళు ఎరుపెక్కాయి. తన జీవితంలో ఏ విధంగానైనా ద్రోణుడికి పరాభవం చేయాలని లక్ష్యం పెట్టుకున్నాడు ద్రుపదుడు. అందుకు ఉపవాసాలు, యజ్ఞాలు, తపస్సులు చేశాడు. ఇవన్నీ దేవతలకు సంతోషమిచ్చాయి. ద్రోణుణ్ణి చంపగల దృష్టద్యుమ్నుడు అనే కుమారుణ్ణి, అర్జునుని వివాహమాడే ద్రౌపది అనే కుమార్తెను ద్రుపదుడు దేవతల నుండి వరంగా పొందాడు. ఈ దృష్టద్యుమ్నుడే కురుక్షేత్ర యుద్ధంలో పాండవ సేనా నాయకుడయ్యాడు. కొన్ని విచిత్ర పరిస్థితుల్లో యుద్ధంలో ద్రోణుణ్ణి దృష్టద్యుమ్నుడు చంపగలిగాడు. ద్రౌపది పాండవులకు భార్య అయింది. మిగతా కథ తర్వాత వీడియోలో తెలుసుకుందాం.